హలో అండి, ఈరోజు నేను ప్రెషర్ కుక్కర్లో చికెన్ dum biర్యాని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా చికెన్ని బాగా వాష్ చేసుకొని ఇలా మీడియం సైజులో ఉన్న పీసెస్ని తీసుకోవాలి. నేను ఇక్కడ ముప్పావు కేజీ వరకు చికెన్ని తీసుకున్నాను. ఇందులో టూ స్పూన్స్ కారం, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, one tablespoon garam masala, one tablespoon ధనియాల పొడి, one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు గరిటెల పెరుగు వేసుకొని చికెన్కి బాగా పట్టించాలి. ఇందులోనే ఒక నిమ్మకాయను కూడా పిండుకొని చికెన్ని బాగా కలుపుకోవాలి. ఇలా నిమ్మకాయ కలుపుకోవడం వల్ల చికెన్ త్వరగా ఉడికిపోతుంది, అంతేకాదు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చికెన్ని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కనీసం రెండు గంటల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో one glass basmati rice, half glass normal rice వేసుకొని వాష్ చేసి వన్ అవర్ పాటు నాననివ్వాలి. biryani కుక్ చేసుకునే ముందు సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. తర్వాత రైస్ని కుక్ చేసుకోవడానికి స్టవ్ పైన వాటర్ని పెట్టుకొని అందులో biryani ఆకు, వీడియోలో చూపిస్తున్న మసాలాలు, కొద్దిగా ఆయిల్, పుదీనా, కొత్తిమీర, కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యేలోపు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చికెన్ మొత్తాన్ని కుక్కర్లో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత చికెన్ పైన మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఈలోగా మనకి స్టవ్ పైన రైస్ కోసం పెట్టుకున్న వాటర్ కూడా బాయిల్ అవుతుంటాయి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టి ఉంచుకున్న రైస్ని వేసుకొని సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మెతుకు చేతిలోకి తీసుకుంటే మరీ గట్టిగా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు. ఇలా కుక్ చేసుకున్న రైస్ని ఒక జల్లి గరిటెతో తీసి నీళ్లు వార్చుకుంటూ చికెన్ పైన వేసుకోవాలి. ఒకసారి రైస్ వేసుకున్న తర్వాత దానిపైన మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర ఒకసారి వేసుకొని మళ్ళీ దానిపైన రైస్ని వేసుకోవాలి. రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. ముందు ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్ మీద ఉంచి తర్వాత లో టు మీడియంలోకి టర్న్ చేయాలి. లో టు మీడియం ఫ్లేమ్ మీదే కుక్కర్కి టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూతని ఓపెన్ చేసి చూసుకోవాలి. చూసారు కదండి, అన్నం పొడి పొడిగా, చికెన్ పీస్ కూడా బాగా ఉడికిపోయింది. ఎక్కువ శ్రమ లేకుండా నేను చెప్పిన టైమింగ్ని ఫాలో అవుతూ చేశారంటే కుక్కర్లోనే టేస్టీ దమ్ బిర్యానీని చేసుకోవచ్చు. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.